శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, అలాగే నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ మనం ప్రారంభించుకున్న సౌందర్య లహరిలోని నలభై నాలుగో శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు మన అందరి క్షేమాన్ని కోరుతూ అమ్మవారి పాపట సింధూర దర్శనాన్ని మన చేత చేయిస్తున్నారు. తాను రచించే సౌందర్య లహరి గ్రంథం పేరును కూడా ఇందులో చేర్చారు. అంటే ఇది సౌందర్య లహరి గ్రంథానికి టైటిల్ శ్లోకం అన్నమాట. సింధూర తిలకాంచిత అని లలితా సహస్రనామాల్లో ఒక నామాన్ని తీసుకొని శంకరులు వర్ణన చేస్తున్నారు. ఇక్కడ శంకరులు దేవి యొక్క సింధూరం ధరించినటువంటి పాపటను రెండు విధములుగా ఊహ చేస్తున్నారు. ఒకటి, దేవి యొక్క సింధూరం ధరించిన పాపట ఆమె ముఖ సౌందర్య ప్రవాహము పొంగి వ్యాపించిన పాయ ఏమో అన్నట్లు ఉన్నదని ఒక అద్భుతమైన ఊహ చేశారు. రెండు, సూర్యుని రాకతో చీకట్లు పారిపోతాయి. అందుచేత సూర్యకిరణాలకు చీకట్లకు శత్రుత్వం ఉంది. ఈ చీకట్లు సూర్యుడిని ఏం చేయలేక ఆ బాలసూర్యుడి లేలేత కిరణాన్ని ఒకదాన్ని చుట్టుముట్టాయన్నట్లుగా జగదంబిక సింధూర పాపట ఉన్నదని అంటున్నారు. ఇక్కడ సింధూర పాపట బాలసూర్య కిరణంలా ఎర్రగా ఉంది. మరి చీకట్లు అమ్మ యొక్క నల్లని జుట్టు రూపాన్ని ధరించాయట. అమ్మ యొక్క సింధూర పాపటకు ఇరువైపులా ఉన్నటువంటి నల్లని జుట్టు బాలసూర్య కిరణాన్ని చెరబట్టినటువంటి చీకట్లనే శత్రువుల్లా ఉన్నాయట. ఎంత చక్కని ఊహ చేశారో శంకరులు చూడండి. అద్భుతమైనటువంటి శ్లోక రచన ఇది. ఈ శ్లోకం, దీని ముందరి శ్లోకం రెండు క్రియాపదాలతో ప్రారంభం చేశారు. ధునోతుధ్వాంతం నహ అని నలభై మూడో శ్లోకం. అమ్మ యొక్క కురులు మాలో అజ్ఞానపు చీకట్లను తొలగించుగాక అని ప్రారంభించేశారు. ఈ శ్లోకం తనోతు క్షేమం నహ అని అమ్మ యొక్క సింధూర పాపట మాకు క్షేమాన్ని కలిగించుగాక అని రెండు శ్లోకాలు మన యొక్క క్షేమాన్ని కోరి వ్రాసినటువంటి శ్లోకాలు ఇవి. ఒక వ్యక్తి క్షేమంగా ఉండాలంటే అతనిలోని అజ్ఞానం పోవాలి. అజ్ఞానానికి మూల కారణం అవిద్య. అవిద్య నశిస్తేనే జ్ఞాన మార్గం వైపు ప్రయాణించేటువంటి అవకాశం ఏర్పడుతుంది జీవుడికి. అలా జ్ఞాన మార్గంలో ప్రయాణించే వారికి కలిగే క్షేమం మోక్షమే కదా. అందుకు శంకరులు ఈ రెండు శ్లోకాలు వరుసలో వ్రాశారు. సరే, శ్లోకాన్ని నేర్చుకుందాం పదండి.
తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరీ పరీవాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతీ సింధూరం ప్రబల కబరీ భారతిమిరద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. ఈ శ్లోకాన్ని విడదీసి చదువుతాను. ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరీ పరీవాహ స్రోతస్సరణి ఇవ సీమంతసరణి వహంతీ సింధూరం ప్రబల కబరీభార తిమిరద్విషాం బృందైః బందీకృతం ఇవ నవీన అర్కకిరణం. ఈ పదాలకు అర్థాన్ని ఒక్కొక్క దానికి వివరణ చేసి మొత్తం శ్లోకాన్ని వివరణ చేస్తాను. హే మాత, తవ నీ యొక్క వదన సౌందర్య ముఖ సౌందర్యమనడి లహరీ పరీవాహ పొంగి ప్రవహించే ప్రవాహమునకు స్రోత సరణి ఇవ నీటిపాయ అనడి దారి వలె ఉన్న సీమంత సరణి పాపట దారి ప్రబల కబరీభార దట్టమైన కురుల సమూహమనడి తిమిరద్విషాం చీకటి రూపమును ధరించినటువంటి శత్రువుల యొక్క బృందైహి సమూహముల చేత బందీకృతం బంధింపబడినటువంటి నవీనార్క కిరణం బాలసూర్యుని కిరణము వలె సింధూరం సింధూరపు బొట్టును వహంతి ధరించుచున్నదై నహ మాకు క్షేమం క్షేమమును తనోతు కలిగించుగాక. తనోతు క్షేమం నహ తవ వదన సౌందర్యలహరీ పరీవాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతీ సింధూరం ప్రబల కబరీ భారతిమిరద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. అమ్మా, నీ పాపట యందు సింధూరపు రేఖ ఉంది. సింధూరంతో ఉన్న ఆ పాపట నీ ముఖ సౌందర్యము పొంగి ప్రవహించే ప్రవాహం నుండి చీలి పైకి ప్రవహించే ప్రవాహపు దారి ఏమో అన్నట్లు ఉంది. అంతేకాదు, దట్టమైన నీ కేశపాశములు దట్టమైన చీకట్ల వలె ఉన్నవి. చీకట్లకు సూర్యునికి విరోధము కాబట్టి చీకట్లు అనే బలమైన శత్రువుల చేత చెరపెట్టబడినటువంటి బాలసూర్యుని కిరణమేమో అన్నట్లు నీ నల్లని కురుల మధ్య సింధూర పరాగమును ధరించిన పాపట కనిపిస్తోంది. ఇటువంటి నీ పాపట రేఖ మాకు యోగక్షేమములను కలిగించుగాక.
అంటున్నారు శంకరులు. సరే, శ్లోకంలోని ఒక్కొక్క వాక్యాన్ని పరిశీలిద్దాం పదండి. తవ వదన సౌందర్యలహరీ పరీవాహ స్రోతస్సరణిరివ అంటున్నారు. సౌందర్యలహరి అంటే సౌందర్యము యొక్క పెద్ద తరంగం. స్రోతస్సరణి అంటే ప్రవాహ మార్గం. అమ్మ యొక్క ముఖ సౌందర్య ప్రవాహము పైకి పొంగినప్పుడు ఏర్పడ్డ చిన్న కాలువ వలె సింధూరం ధరించినటువంటి దేవి పాపట ఉన్నదట. సహజంగా ప్రవాహం పల్లానికి ప్రవహిస్తుంది. మరి దేవి యొక్క ముఖ సౌందర్య ప్రవాహము పైకి పొంగి పొర్లుతోంది. అందువల్ల దాని కెరటాల నుండి ఒక పిల్ల కాలువలాగా ఆ సౌందర్య ప్రవాహము ఆమె శిరస్సు పైకి ప్రవహించింది. దేవి శరీరమంతా ఎరుపే. సింధూర సింధూరారుణ విగ్రహ అని కదా వర్ణన చేస్తారు. కాబట్టి ఆ ప్రవాహపు కాలువ సైతము ఎర్రగా ఉంది. అందువల్ల ఆ సౌందర్యపు పిల్ల కాలువ సింధూరం ధరించినటువంటి పాపట ఏమో అనేటువంటి ఊహ శంకరులకు కలిగింది. అంటే సింధూరపు పాపట మహాసౌందర్యంగా ఉందని భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సీమంత సరణి వహంతి సింధూరం అంటే పాపట దారిలో దేవి సింధూరాన్ని ధరించింది. అందుకే దేవి యొక్క పాపట దారి ఎర్రగా ఉంది. అమ్మ మరి సింధూర తిలకాంచిత అని కదా వర్ణన చేస్తారు అమ్మను. ప్రబల కబరీభార తిమిర ద్విషాం బృందై, చీకట్లనే శత్రువులు అమ్మవారి యొక్క దట్టమైన కురుల సమూహాన్ని ఆశ్రయించాయట. బందీకృతమివ నవీనార్క కిరణం, నవీనార్క కిరణం అంటే అప్పుడే ఉదయిస్తున్నటువంటి బాలసూర్యుని లేత కిరణం, అది ఎర్రగా ఉంటుంది. అమ్మవారి సింధూరపు పాపిట దారి కూడా ఎర్రగా ఉంది. ఇప్పుడు నల్లని కురుల మధ్య ఉన్నటువంటి సింధూరపు పాపిట చీకట్లనే శత్రువులచే బంధింపబడినటువంటి బాలసూర్యుని కిరణమేమో అన్నట్లుగా ఉందని శంకరులు ఊహించారు. అమ్మవారి యొక్క ఇలాంటి సింధూరపు పాపిట తనోతు క్షేమం నహ, మాకు క్షేమాన్ని కలిగించుగాక అని ప్రార్థిస్తున్నారు. సౌందర్య లహరి పైకి ప్రవహిస్తోంది అని చెప్పటంలో ఒక ఔచిత్యం కూడా ఉంది. దేవీ ఉపాసనలో సిద్ధి పొందినటువంటి వారు మూలాధారమునందు చైతన్య రూపిణి అయినటువంటి దేవిని క్రమంగా స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రములను దాటుకొని అక్కడి నుంచి పైకి సహస్రార కమలమునందు దర్శించగలుగుతున్నారని వారి యొక్క భావం మనకి వ్యక్తమవుతుంది. అమ్మవారి యొక్క సింధూరపు పాపిట దర్శనం వల్ల స్త్రీలకు సుమంగళీత్వం సిద్ధిస్తుంది. పురుషులకు సమస్త కార్యముల యందు కూడా తక్క చక్కనైనటువంటి జయాన్ని కలిగిస్తుంది. సరే మిత్రులారా, నా ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి నా ఈ సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మరింత ప్రోత్సహిస్తారని మనవి చేస్తూ ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.